తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈ నెల 21 నాడు మత్స్యకారుల దినోత్సవాన్ని పెద్ద పండుగ వాతావరణంలో ఈ తెలంగాణలో ప్రతి ఊరూరా జెండాను ఎగురవేసి ముదిరాజు జాతిని మరి ఒకసారి పునరుద్ధరించుకొని మొత్తం వాడ వాడ ఒక మత్స్యకారుల దినోత్సవాన్ని చేయాలని ఈరోజు ప్రెస్ క్లబ్ ద్వారా ఈరోజు విన్నవిస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వేదిక పెద్దలకు, ముందున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాం. మరి ముదిరాజ్ మహాసభ నేను ఏదైతుందో దినోత్సవం జరుపుతూ అదే రోజు నాడు మరి మత్స్యకారుల దినోత్సవం చేసుకుంటున్నాము. అయితే ఈ యొక్క కులవృత్తి ఈరోజు రాను రాను వర్షాల మూలంగా ప్రతి గ్రామాల కూడా చెరువులు నిండి మత్స్యకారులకు ఒక జీవనోపాధి చేస్తున్నటువంటి శుభ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని, అదేవిధంగా మనము ఈ యొక్క సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి మా జాతి డి గ్రూపులో ఉన్న మేము ఏ గ్రూపుకు మార్చాలని ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్న సందర్భంగా మరి సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి జీవోను మొన్ననే సుప్రీంకోర్టు ఒక గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు మనకు వాళ్ళ వినతి పత్రం పంపడం జరిగింది. ఇది వీళ్ళు అడిగేది సమంజసమే, వీళ్ళని ఏ గ్రూపులో చేర్చనీకి బీసీ కమిషన్ వేసి చేర్చాలని వాళ్ళకు గైడెన్స్ పంపడం జరిగింది. మరి దాంతోపాటు ఈ యొక్క కార్యక్రమంలో కూడా అనేక కార్యక్రమాలు మేము నిర్వహించుకొని ప్రతి జిల్లాకు ముదిరాజు భవనం, ప్రతి మండలానికి ఒక భవనం ఏర్పాటు చేస్తున్నామని, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్కు మేమే ఆదర్శము, మేము లేనిది అక్కడ కూడా ప్రతి ప్రజాప్రతినిధి కూడా గెలిచే ప్రసక్తి లేదు కనుక మరి ఈ యొక్క మమ్మలను ఈ యొక్క ప్రభుత్వాలు బి నుండి ఏకు మార్చనికి కమిషన్ వేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుంది కనుక మరి ఈ యొక్క మీ ద్వారాగా మా ముదిరాజు బంధువులకు ఈ యొక్క 21 నాడు ప్రతి ఒక్క ప్రతి గ్రామానికి ప్రతి వాడకు ముదిరాజ్ జెండా ఎగరవేసి మరి మత్స్యకారుల దినోత్సవం ఘనంగా ఒక పండుగ వాతావరణంగా జరుపుకోవాలని నా తెలంగాణ ముదిరాజు గ్రామ గ్రామ ముదిరాజు బంధువులకు ఈ ద్వారాగా తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.